నమస్కారం, జనతా న్యూస్కు స్వాగతం. వృద్ధాశ్రమం కాదు ఇది వృద్ధ దేవాలయమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. జనగామ పట్టణ సమీపంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ వారు నిర్మించిన మహిళా వృద్ధాశ్రమ భవనం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా తెలంగాణ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ మంత్రి సీతక్క, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డితో కలిసి ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah ribbon cut చేసి వృద్ధాశ్రమం ప్రారంభించారు. ఈ ఆశ్రమంలో బ్లాక్ ఏను బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అనంతరం స్వర్గీయ కోమటిరెడ్డి సుశీలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు.
అంటే ఇక్కడ ఎట్లా వాళ్ళు ప్లీజ్ ఇక్కడ ఒక 10 నిమిషాలు ఎట్లా?
ఎక్కడో ఎప్పుడో మాట ఇచ్చినా అని మర్చిపోకుండా ఈ రోజు ఆ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి మన సభ్యులందరూ స్థాపించడం జరిగింది. వారికి తోడుగా వెన్నంటూ వండుకుంటూ మరి ఫౌండర్ ప్రెసిడెంట్ చిర్ర సుగుణమ్మ గారు కూడా ఎల్లవేళలా సంస్థను కాపాడుకుంటూ మరి సారు మధ్య ఈరోజు వాళ్ళ అమ్మగారి పేరు మీద ఇవ్వడం మనందరికీ సభాముఖంగా కూడా ఎల్లప్పుడూ ఎల్లవేళలా మేమంతా సుషి ఫౌండేషన్ చైర్మన్ గారికి శ్రీమతి కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి గారులకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని మేము ఈ సభ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాము.
ఇంత పెద్ద కార్పొరేట్ స్థాయిలో నిర్మించి 150 మందికి నానే వాళ్ళు లేరనే లోటు తీర్చుకుంటూ మేమున్నామని చెప్పి పెద్దలు రాజగోపాల్ గారు ఇంత చక్కటి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు మా అందరి అక్క సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, జిల్లా అధ్యక్షులకు, పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఒక మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. ఎంతో మంది డబ్బున్న వాళ్ళని చూసినాం, కానీ ప్రజల కోసం, పేద ప్రజల కోసం నేనున్నా అని చెప్పి ఒక వృద్ధ సమయంలో ఒక కొడుకుగా, ఒక బిడ్డగా వాళ్లకు సహాయం చేయడం కోసం ఈ వృద్ధాశ్రమాన్ని నిర్మించినటువంటి మా రాజగోపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీంట్లో కీలకంగా లక్ష్మీ మేడం గారు కూడా ప్రోత్సహించి ఇలా సుమారు 15 కోట్లతోటి నిర్మించారంటే ఇది చాలా గొప్ప విషయం. డబ్బులు ముఖ్యం కాదు, ప్రజాసేవే ముఖ్యంగా పనిచేస్తున్నటువంటి, ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫైర్ బ్రాండ్. మా వెంకన్న గారు, అదేవిధంగా వెంకన్న గారికి తోడున్నటువంటి మా సబితా మేడం గారు, రాజగోపాలన్న, లక్ష్మీ మేడం గారు నిజంగా ఈ రాష్ట్రానికి ఒక ఇంప్రెషన్ గా ఎప్పుడే మా పెద్ద చెప్పారు, ఇదాన్ని ఆదర్శంగా తీసుకొని మా సీతక్క గారు కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక ఆశ్రమం నిర్మించాలని ప్రభుత్వ పరంగా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తే ఇలా పేద ప్రజల కోసం ఎంతో మేలు చేస్తాం వాళ్ళమైతం. కాబట్టి ఇలాంటి ఆశ్రమాల ద్వారా నాకంటూ లేని వాళ్లకు మనం తోడుండడంతో ఒక చక్కటి మార్గం ఉంటుంది. కాబట్టి ఇలా పేద ప్రజల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఇలా ఈ అభివృద్ధిలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో చేయాలి. ముఖ్యంగా మా సీతక్క కూడా ఎప్పుడు పేద ప్రజల కోసం ఒక మంత్రిగా కాకుండా ఒక ప్రజల కోసం అందుబాటులో ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ శాఖ కూడా మా అక్కగారికి ఉంది. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ఈ స్థాయిలో ఒక కార్పొరేట్ స్థాయిలో ఇలా ఈ ఆశ్రమాన్ని నిర్మిస్తే బాగుంటుందని చెప్పి పేద ప్రజల కోసం ఈ కాంగ్రెస్ పార్టీ అండ ఉంది. దాంట్లో కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా ఇలా పేద ప్రజల కోసం తప్పించే వాళ్ళు, పదవులు ముఖ్యం కాదు, మా ప్రజలే ముఖ్యంగా పనిచేసినటువంటి రాజగోపాల్ తెలంగాణ ఉద్యమ సమయంలో పదవిని కూడా పక్కన పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి ఢిల్లీలో కొట్లాడినటువంటి కోమటిరెడ్డి బ్రదర్సే సాధ్యం. కాబట్టి ఈ జనగామలో ఉన్నటువంటి ఆ కీర్తి శేషులు సుశీలమ్మ గారి పేరు మీద ఏదైతే ఉందో దీన్ని తెలంగాణలో ఆదర్శంగా తీసుకొని అన్ని జిల్లాలో అన్ని నియోజకవర్గాల పెద్దలని పాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.